కారు గుర్తుకే, కారు గుర్తుకే, హరీశన్న నాయకత్వం, హరీశన్న నాయకత్వం, జై తెలంగాణ.
నాకు పంపి ఫోటో.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల సన్నాహక కార్యక్రమంలో భాగంగా గజ్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ఇరవై వార్డులలో కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ జెండాలను ఎగురవేసుకొని కార్యకర్తలందరి సమక్షంలో ఈ జెండా పండుగ నిర్వహించుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ పదిహేడవ వార్డులో ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇరవై స్థానాలకు ఇరవై స్థానాలు గెలిచి క్లీన్ స్వీప్ చేసేటటువంటి దిశగా ఇవాళ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు పలుకుతున్నటువంటి సందర్భం కనబడతా ఉన్నది. ఇవాళ గత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొత్తంగా గజ్వేల్ పట్టణ రూపురేఖల్ని మార్చడం జరిగింది. గజ్వేల్ పట్టణంలో ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి మౌలిక సదుపాయాన్ని ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కల్పించడం జరిగింది. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజే కావచ్చు, సీసీ రోడ్లే కావచ్చు, లేదా రేడియల్ రోడ్లను విస్తరించడమే కావచ్చు, అండర్ రింగ్ రోడ్డే కావచ్చు, గజ్వేల్లో మంచి విద్యా సౌధం ఏర్పాటు చేయడమే కావచ్చు, గజ్వేల్లో రెండు పెద్ద హాస్పిటల్ కట్టడమే కావచ్చు, ఇట్లా ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కేసీఆర్ గారు అడగకుండానే ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇవాళ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అభివృద్ధి కోసం పాటుపడతారో, ఎవరైతే ప్రజా సంక్షేమం కోసం పాటుపడతారో వాళ్లకు పట్టం కట్టేటువంటి ఆలోచనలో ఇవాళ ప్రజలందరూ ఉన్నారు. ఇవాళ పోటీ చేస్తున్నటువంటి ఇవాళ కాంగ్రెస్, బీజేపీ పార్టీలను మేము ఒక్కొక్కటి సూటి ప్రశ్న వేయదలుచుకున్నాం. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఎంపీ గారు గెలిచి కూడా ఏడాది సంవత్సరం దాటిపోతుంది. ఇక్కడ గజ్వేల్ పట్టణంలో కానీ గజ్వేల్ నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా ఒక కోటి రూపాయల పనైనా మీరు చేసినారా? ఇవాళ ఆగమేఘాల మీద మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్నటువంటి ఈ సందర్భంలో కేవలం కాగితాలకే పరిమితమైనటువంటి ఆ కాగితాల్ని పట్టుకొని వచ్చి ఇవాళ కొబ్బరికాయలు కొట్టేటువంటి ప్రయత్నం చేసి ప్రజల్ని భ్రమింపజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఏ ఒక్క చోటనన్నా కనీసం కేసీఆర్ కట్టినటువంటి బిల్డింగ్లకు ఇవాళ సున్నాలు వేసేటువంటి పరిస్థితుల్లో మీరున్నారా? లేదా కేసీఆర్ వేసినటువంటి రోడ్లలో ఏమైనా పొక్క పడితే డాంబర్ పోసేటువంటి పరిస్థితుల్లో మీరున్నారా? ఈ ఇటువంటి పరిస్థితుల్లో లేనటువంటి వాళ్లకు ప్రజలకు ఓటు అడిగేటువంటి హక్కు, నైతిక హక్కు ఎక్కడని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కేసీఆర్ గారు ఇవాళ ఇక్కడ పనిచేస్తున్నప్పటి నుంచి ప్రజల కష్ట సుఖాల్లో బీఆర్ఎస్ పార్టీ నిరంతరం పాలు పంచుకుంటుంది. ఎవరికైనా హాస్పిటల్ అవసరమైనా, ఎవరికైనా సీఎంఆర్ఎఫ్ చెక్కు కావాలన్నా, ఎవరికైనా ఏ ఆపద ఉన్నా కూడా వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పనిచేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రజలు పనిచేసే వాళ్ళని ఆశీర్వదిస్తారనేటువంటి బలమైనటువంటి నమ్మకం మాకున్నది. తప్పకుండా రేపు రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై వార్డులో కూడా గులాబీ జెండాను ఎగరవేసి గజ్వేల్ బల్దియా మీద మరోసారి గులాబీ జెండాను ఎగరవేస్తాం. తప్పకుండా గతంలో ఎట్లాగైతే రెండు సార్లు గులాబీ జెండానే గజ్వేల్ మున్సిపాలిటీ ఏర్పడ్డప్పటి నుంచి కేవలం గులాబీ జెండానే గజ్వేల్ బల్దియా మీద ఎగరేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మూడోసారి కూడా హ్యాట్రిక్ విజయాన్ని సాధించబోతా ఉన్నాం. మా మంచి అభ్యర్థుల్ని, ప్రజలకు కలుపుగోలుగా ఉండేటువంటి అభ్యర్థుల్ని తప్పకుండా మేము పెట్టుకుంటాం. ఆ ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళను ప్రజలు కూడా ఆదరిస్తారని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఎవరైతే మీకు అందుబాటులో ఉండి నిరంతరం మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారో, ఎవరైతే అభివృద్ధిని కోరుకుంటారో వాళ్ళకు మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా పనిచేసేటువంటి చేతుల్ని బలం చేస్తే మీకు మరింత సేవ చేసేటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇరవై వార్డుల్లో కూడా కారు గుర్తు మీద ఓటు వేసి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అభివృద్ధిని ఆశీర్వదించండి. ఇవాళ మీరు మీరు వేస్తున్నటువంటి ఓటు కేసీఆర్ గారికి వేస్తున్నట్టు లెక్క. కారు గుర్తు మీద ఓటు వేయడం అంటే అది కేసీఆర్ గారికి డైరెక్ట్గా ఓటు వేస్తున్నట్టు లెక్క. ఇవాళ అభ్యర్థి కాకుండా ఇవాళ అభ్యర్థి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. అదేవిధంగా అభ్యర్థితో పాటు కేసీఆర్ గారికి ఓటేసేటువంటి విధంగా మీరందరూ కూడా కారు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో ఇరవై వార్డుల్లో అందరు అభ్యర్థులను గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాను.
జై తెలంగాణ.